నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా GO.46 బాధితుల గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. GO.46 బాధితుల గురించి చెప్పాల్సి వస్తే వాళ్ళు వీరోచితంగా పోరాటం చేసి kcrను గద్దె దించడంలో అత్యంత కీలక పాత్ర వహించిన పోరాట యోధులు GO.46 బాధితులు. బట్ ఈ కాంగ్రెస్ నాయకులు మరి అధికారంలోకి రాకన్నా ముందు మీరు మాకు ఓటేయండి, మీరు వెళ్ళి ఊర్లలో తిరగండి, కాంగ్రెస్కు ఓటేయమని చెప్పండి, మేము అధికారంలోకి వస్తే GO.46 బాధితులకు న్యాయం చేస్తామని చెప్పేసి మాటిచ్చిర్రు. సీతక్క చెప్పింది, శ్రీధర్ బాబు గారు చెప్పినారు, రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, భట్టి విక్రమార్క గారు చెప్పినారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినారు, ఇట్లా అనేక మంది, మహేష్ గౌడ్ వాళ్ళు, బల్మూరి వెంకటన్న, వీళ్ళందరూ కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఎలక్షన్ ముందు చెప్పిన వాళ్ళే. మరి ఈరోజు పోలీస్ అభ్యర్థులకు మరి ఎల్బీ స్టేడియంలో సభ పెట్టి అందరికీ ఉద్యోగాలు ఇచ్చిర్రు. సరే, ఆ తమ్ముళ్ళందరికీ చెల్లెళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడం మాకు సంతోషమే. బట్ GO.46 బాధితులకు కూడా న్యాయం చేయవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. మరి ఇప్పటిదాకా కూడా ఎటువంటి మరి నిర్ణయం తీసుకోలేదు. ఏదో కమిటీ వేస్తా అంటున్నారు, కమిటీ వేస్తారా వేయరా, అసలు వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళకి ఏం చెప్పుదాం అనుకుంటున్నారు? ఎందుకంటే వాళ్ళు తిన్నా తినకపోయినా ఊర్లలోకి వెళ్ళి ఈ kcr అనేటోన్ని ఓడించండి, ఈ కారు గుర్తుని ఓడించండి అని చెప్పేసి మంచికి 5,000 10,000 ఖర్చు పెట్టుకొని మరీ ప్రజలందరినీ మోటివేట్ చేయించి కొన్ని లక్షల ఓట్లు కాంగ్రెస్కి వేయించిర్రు. మరి అట్లాంటి వ్యక్తులను, అట్లాంటి స్టూడెంట్లకు, అట్లాంటి నిరుద్యోగులకు ఎటువంటి న్యాయం చేయకపోతే ఎట్లా? ఈ కేటీఆర్ అనేటోడు, హరీష్ రావు అనేటోడు అసెంబ్లీలో ఒక్క మాట GO.46 బాధితుల గురించి మాట్లాడతలే. ఆ kcr అనేటోడు ముంచిండు. మరి అట్లాంటి వ్యక్తికి బుద్ధి చెప్పాలంటే వీళ్ళకి న్యాయం చేయాలి కదా, వాళ్ళతో చర్చలు జరపాలి కదా. వాళ్ళు ఒక ఇప్పటికీ కాంగ్రెస్ వచ్చినాక కూడా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తుర్రు, కుమారి ఆంటీ దగ్గరికి వెళ్ళి కుమారి ఆంటీకి న్యాయం చేసిర్రు, మాకెందుకు న్యాయం చేయలేదు అని చెప్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నారు. పాపము పిల్లలు చాలా నిరాశ నిస్పృహలు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతున్నారు జాబ్ ఎప్పుడు వస్తుందని, వాళ్ళ గ్రామస్తులు అడుగుతున్నారు, వాళ్ళ బంధువులు స్నేహితులు అడుగుతున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పమంటారు? రేవంత్ రెడ్డి గారు, మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే వాళ్ళు ఆల్రెడీ మీ మీద ట్రోల్స్ చేస్తున్నారు. వచ్చే ఎంపీ ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని. ఎందుకు వాళ్లకు మీరు మనసుంటే మార్గం ఉంటుంది కదా, ఏదన్నా ఒకటి చేయొచ్చు కదా, ప్రభుత్వమే మీ దగ్గర ఉంది కదా, ఫుల్ మెజారిటీ ఉంది కదా.
మేము తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి GO.46 బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. న్యాయం చేయకపోతే గనక భవిష్యత్తులో మా నిర్ణయం మేము తీసుకుంటామని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.